Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో చాలా డిఫరెంట్గా janthikalu ఎలా చేయాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. చూస్తుంటేనే తెలుస్తుంది కదా, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయండి, అంత బాగుంటాయి. అలాగే మన ఛానల్లో ఇంకొక 3 టైప్స్ ఆఫ్ janthikalu కూడా ఉన్నాయి. ఒకసారి వీడియోస్ ఎవరైనా చూడకపోతే వాచ్ చేయండి. అయితే ఈ ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి 4 కప్పుల రేషన్ రైస్ని తీసుకోవాలి. ఈ రేషన్ రైసు బాగా వాష్ చేసుకొని ఆరబెట్టుకున్నామండి. రేషన్ రైస్ని వాష్ చేసుకొని తీసుకోండి. తర్వాత దీనిలోకి ఒక హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు, హాఫ్ కప్పు వేపిన శనగపప్పు, హాఫ్ కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు మినపప్పును కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా కలుపుకొని పిండి మిల్లులో పిండి పట్టించుకోవాలి. తక్కువ క్వాంటిటీ అయితే మిక్సీ జార్లో అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఎక్కువ క్వాంటిటీ చేసుకునే వాళ్ళైతే పిండి మిల్లు పట్టించుకోండి. చూసారు కదండి, మనం రెడీ చేసుకున్న అన్నీ కూడా ఈ విధంగా మెత్తగా పిండి పట్టించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 1.5 స్పూను సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల కారం కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఈ janthikalu మరింత crispy గా రావడం కోసం కొద్దిగా నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ రావడం కోసం కొద్దిగా వామును కూడా ఈ విధంగా క్రష్ చేసుకుని యాడ్ చేసుకోండి. వాముని ఈ విధంగా క్రష్ చేసుకుని యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకొని వేడి నీళ్ళతో పిండిని బాగా సాఫ్ట్గా ముద్దలాగా కలుపుకోవాలి. నీళ్ళని బాగా వేడి చేసి యూజ్ చేసుకుంటే సరిపోతుందండి. దీనిలో నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమీ యాడ్ చేయాల్సిన పని లేదు. మనం పప్పులన్నీ యాడ్ చేసాం కాబట్టి janthikalu బాగా గుల్లగా వస్తాయి. చూసారు కదండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా వేడి నీటిని యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా ముద్దలాగా కలుపుకోవాలి. చూసారు కదండి, మనం రెడీ చేసుకున్న పిండి ముద్ద ఈ విధంగా రెడీ అయింది. మనం కొద్దిగా పిండి ముద్దను తీసుకొని రోల్ చేసుకుంటే చక్కగా ఈజీగా రోల్ అయిపోతే మనకి పర్ఫెక్ట్గా పిండి ముద్ద అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న జంతికల పిండిని జంతికల పావులో పెట్టుకొని ఒక్కొక్కటిగా ఈ విధంగా గరిటె పైన వేసుకొని ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా గరిటె పైన వేయడం వలన మనం చేసుకున్న janthikalu కూడా ఒకటే షేప్లో వస్తాయండి. చూసారు కదా, ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ చక్కగా crispy గా ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వాటిని స్ట్రైనర్లోకి తీసుకోవాలి.
అంతే అండి. అదేవిధంగా మిగిలిన జంతికలు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. నార్మల్గా చేసుకునేవి కంటే ఇవి చాలా చాలా crispy గా ఉంటాయండి. తప్పకుండా ఎప్పుడైనా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎంతో crispy గా ఉండే జంతికలు రెడీ. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మీరు కూడా ఒకసారి ఇలాగా ట్రై చేసేసి స్టోర్ చేసేసుకోండి. 1 మంత్ వరకు కూడా చక్కగా ఫ్రెష్గానే ఉంటాయి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ హిట్ చేయండి. Thank you for watching.